తీసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశామని SP సుబ్బరాయుడు అంటున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, Tirupati నుంచి.
Vaikuntha Ekadashi సందర్భంగా Tirupati Tirumala ప్రాంతంలో దాదాపు 3000 మంది పోలీస్ బలగాల్ని పూర్తిగా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. Tirupatiలో అటున్న కెమెరాస్ని కమాండ్ కంట్రోల్ ద్వారా కనెక్ట్ చేస్తూ పూర్తిగా కేటాయించిన ప్రాంతంలో భక్తులు రావడానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 30, 31, 1వ తారీఖున టోకెన్స్ ద్వారా ఉన్న భక్తులకి దర్శనం కలిగే అవకాశం ఉంది కాబట్టి వారికి కావాల్సిన అన్ని గైడెన్స్ సదుపాయాలు కల్పిస్తూ తరువాత రోజుల్లో 3వ తారీఖు, 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు కావాల్సిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా Tirupatiలో కూడా railway station, bus stand, Alipiri, Srivari Metlu, local temples దగ్గర కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తూ అటు సీసీ కెమెరాలు, డ్రోన్స్ ద్వారా కూడా టెక్నాలజీని వాడి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు తీసుకోవడం. అదేవిధంగా మీడియా ద్వారా ఒకటే కొత్త విధానంలో ఈసారి ఈ డిప్ ద్వారా అందరికీ కూడా టోకన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 25 లక్షల మంది అప్లై చేసే దేశవ్యాప్తంగా ఫస్ట్ 3 డేస్కి 1,80,000 మందికి కేటాయించి రోజుకి 60,000 మందికి దర్శనం కల్పించే అవకాశాన్ని టీటీడీ కల్పించింది. కాబట్టి ఎవరైతే టోకన్స్ ఇచ్చారో ఏ రోజైతే ఇచ్చారో ఆ రోజే వాళ్ళు దర్శనానికి రావడం, ఆ దర్శనాన్ని వినియోగించుకోవడం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటికే చాలామంది తమిళనాడు నుంచి టోకెన్ భక్తుడు వచ్చే అవకాశం ఉంటుందా? దాన్ని ఎలా?
వారికి ఆల్రెడీ అందుకే మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే టోకన్స్ ఉన్నారో వారికి మాత్రమే ఫస్ట్ 3 డేస్ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ Tirumalaకు వచ్చినా కానీ వారు Tirupati Tirumalaకు వచ్చినా అక్కడ దర్శనం ఉండదు కాబట్టి ఇబ్బంది గురవుతారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్లాన్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పటికే Tirupati జిల్లాలో డ్రోన్ వినియోగం ఎక్కువగా ఉంది సార్. ఎలా మానిటరింగ్ చేయబోతున్నారు సార్ డ్రోన్ ద్వారా?
డ్రోన్స్ ఖచ్చితంగా డ్రోన్ వినియోగం వేరే వాళ్ళు ఎవరు వాడడానికి లేదు పర్మిషన్ లేకుండా. ఖచ్చితంగా మా పోలీస్ డ్రోన్స్ ఉన్నాయి, వాటి ద్వారా పూర్తిగా మానిటర్ చేసుకుంటూ టైం టు టైం గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకొని తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.